హాయ్ అండి. మనం జీవితంలో, మన జీవిత ప్రయాణంలో ఎంతోమందిని కలుస్తూ ఉంటాము, ఎంతోమందిని మనము మనసులోనే పెట్టుకుంటూ ఉంటాము, ఎంతోమంది జ్ఞాపకాలు మనం మన మనసులో పెట్టుకుంటూ ఉంటాము. మన జీవిత ప్రయాణంతో పాటు ఆ జ్ఞాపకాలని కూడా మనం క్యారీ ఆన్ చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే నా జీవితంలో మాత్రము కొంతమంది జీవితం కొంతమంది చాలా నా నా జీ నా జ్ఞాపకాలతో పాటు, నా జీవితంతో పాటు, నా జ్ఞాపకాలతో పాటు వాళ్ళు కూడాను నా జ్ఞాపకాలుగా అయ్యి నాతో పాటు వస్తూ ఉంటారన్నమాట. వాళ్ళల్లో ఏంటంటే యాక్ట్రెస్ లక్ష్మి, సరే ఆవిడ నాకు ఒక అక్కయ్య గారు, అక్క అక్క లాంటిది. సరే మా ఇద్దరి కాంబిని మా బాండింగ్ అది వేరు. కానీ ఏంటంటే చూస్తున్నప్పుడు ఏంటంటే అప్పుడప్పుడు నేను నా మొబైల్ కానీ లేకపోతే నా ట్యాబ్లెట్ కానీ ఇవి నేను నేను స్క్రాలింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని కొంత కొన్ని ఫోటోలు లేకపోతే రీల్స్ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ రీల్స్లో ఏంటంటే మీకు అందరికీ తెలిసిన ఐశ్వర్య ఉన్నది కదా, ఆ అమ్మాయి పేరు శాంతి. ఆ అమ్మాయి ఫోటోలు చూసినప్పుడు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎంత బాధగా అనిపిస్తుందంటే బ్యూటిఫుల్గా నేను తమ్నైల్లో పెడతాను, చూశారు కదా ఎంత చక్కగా ఉండేదంటే అమ్మాయి, ఎంత ముద్దుగా ఉండేదంటే అసలు చాలా అందంగా ఉండేది. పైగా ముఖ్యంగా ఆ అమ్మాయి ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పిల్లప్పుడు నేను వెళ్తూ ఉండేదాన్ని. ఇంకొక పది పద్నాలుగు సంవత్సరాలప్పుడు మా మా అమ్మాయి కూడా పుట్టింది. మా అమ్మాయిని తీసుకుని కూడా నేను వెళ్తూ ఉండేదాన్ని. వెళ్తున్నప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళ ఇంట్లో మేడ మీద ఏంటంటే వరుసన బెడ్లు వేసుకునేవాళ్ళం అనమాట. ఎండాకాలం, బహుశా ఎండాకాలం అనుకుంటాను. ఎండాకాలం అయినా కాకపోయినా ఆ చెన్నైలో ఎప్పుడూ పాడు పీడ సల్టరీగా ఉంటుందన్నమాట. అయితే ఆ మేడ మీద మాత్రం చక్కటి వరండా అనమాట. ఆ వరండాలో వరుసన పక్కలేసుకుని నేను, నా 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 కూతురు లక్ష్మి, ఆవిడ కూతురు, అట్లాగ వరుసన వేసి వాళ్ళమ్మ వాళ్ళ అమ్మగారు కూడా లక్ష్మి వాళ్ళ అమ్మగారు కూడా రుక్మిణి గారు కూడా ఆంటీ కూడా ఉండేవాళ్ళు అనమాట. అయితే అనండి అప్పుడు ఎన్నెన్నో రకరకాల కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం మేము ఎంతోమంది. మధ్య మధ్యలో ఈ ఈ అమ్మాయి, ఈ చిన్నపిల్ల, ఈ శాంతి, ఐశ్వర్య అంటారు కదా మీరు, ఆ అమ్మాయిని మేము శాంతి అంటాం అనమాట. అయితే ఆ అమ్మాయి కూడాను మధ్య మధ్యలో వచ్చేసి తన అటెన్షన్ని తన మా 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 నుంచి అటెన్షన్ గ్రాబ్ చేయటానికి రకరకాల విధానాలు, యాక్టివిటీస్ చేస్తూ ఉండేదనమాట. వాళ్ళ మదర్ ఏమో అప్పుడప్పుడు కోపడుతూ ఉండేది, ఊరికే నవ్వుతూ ఉండేది. అట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. చాలా చక్కటి, అసలు ముట్టుకుంటే మాసిపోయేంత అందంగా ఉండేది అమ్మాయి ఐశ్వర్య. ఎంత అందంగా ఉండేదంటే అమ్మాయి. పైగా ఇంకోటి చక్కటి పొడుగు అనమాట. వాళ్ళ వాళ్ళ మదర్ పొడుగు హైట్ వచ్చింది. అయితేనండి అసలు ముట్టుకుంటే ఆ కలరు ఎంత చక్కటి తెల్లటి కలర్ అంటే మల్లె పువ్వు లాంటి, మల్లె పువ్వు కాదు సంపెంగ కలర్ అనమాట. అది ఎల్లోయిష్ వైట్ అనమాట, అట్లా ఉండేదనమాట. అయితేనండి అట్లాగూ అమ్మాయి ట్వంటీ సెవెంత్ మే పుట్టింది. అంటే ఏంటంటే అమ్మాయి ఏంటంటే జెమిని. జెమిని అంటే ఏంటంటే మిథున రాశి. అంటే నేను చెప్తున్నట్టుగా ఎప్పుడు కూడాను ఈ ఈ జోడియాక్ సైన్లు, ఆ జోడియాక్ సైన్లో first first week of any zodiac sign అంటూ ఉంటాను కదా. అంటే ఏంటంటే ఇదిగో ఇప్పుడు సపోజ్ ఈ జెమిని ఉంది, మే లాస్ట్ వీక్ నుంచి మొదలవుతుంది. అంటే ఏంటంటే మే లాస్ట్ వీక్ అంటే అది first week of zodiac sign అనే అర్థం అనమాట. ఈ అట్లాగూ అట్లాంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎంత అదృష్టవంతులు అంటే అమ్మాయి సరే అమ్మాయి బార్న్ విత్ సిల్వర్ స్పూన్ అంటారు కాబట్టి అట్లాగ చాలా మంచిగా తన తల్లి సంపాదించిన ఆస్తుల మూలంగాను అప్పటికే సైదాపేటలో బ్రహ్మాండమైన ఇల్లు అనమాట. ఇప్పుడు నేను నేను చెప్పిన ఇల్లు వాళ్ళ సొంత ఇల్లు అనమాట. అదేదో మానసరోవర్ అనే అనే ఇల్లు పేరు, ఇంటి పేరు కూడా ఆ పేరు పెట్టుకుందనమాట, నంబర్ సెవెన్ మానస సరోవర్ అని. అయితేనండి సైదాపేటలో ఉండేది. అంటే ఏంటంటే అక్కడ ఒక సైదాపేట కోర్టులు కోర్టు ఉండేది. ఆ కోర్టు దగ్గర కోర్టు ప్రాంతంలో ఉండేదన్నమాట వాళ్ళ ఇల్లు. నేను కూడా వెళ్తూ ఉండేదాన్ని. నాకు యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఉన్న ఈ ఈ సమస్యలు, నాకు ఈ మూర్తిగాడితో దరిద్రపు గొడవలు, వీటితో మూలంగా వెళ్తూ ఉండేదాన్ని. పిల్లని తీసుకుని వెళ్తూ ఉండేదాన్ని. అక్కడే పడుకుంటూ ఉండేదాన్ని. పడుకుని మళ్ళీ తెల్లారి వచ్చేసేసేదాన్ని. ఎందుకంటే ఇంకా వెళ్ళి కూడాను అక్కడికి సాయంకాలం వెళ్ళిపోతే కనుక, ఎందుకంటే సాయంకాలం వచ్చేది తను షూటింగ్ అంతా తీ ముగించుకుని వెళ్ళేదాన్ని నేను. మళ్ళీ పొద్దున్న తను షూటింగ్కి వెళ్ళిపోవాల్సిన అవసరం లేనప్పుడు మాత్రం వెళ్ళేదాన్ని. తర్వాత ఏంటంటే మార్నింగ్ వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి టిఫిన్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అంటే ఏంటంటే రాత్రిపూట నాకు అప్పుడు కారు కూడా ఉండేది కాదండి. రాత్రిపూట ఏంటంటే అట్లాగూ నన్ను పంపించడం ఇష్టం ఉండేది కాదనమాట లక్ష్మికి. అట్లాంటి పరిస్థితుల్లో మేమందరం కూడాను చక్కగా ఆడుకునే వాళ్ళం. రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకును దుప్పట్లు కప్పుకుని గుడుగుడు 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 అని ఇట్లా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. లేకపోతే రాత్రిపూట కారు తీసే తీయించేది. డ్రైవర్ కూడా వాళ్ళ ఇంట్లోనే అవుట్ హౌస్లోనే ఉంటూ ఉండేవాడు. ఆ డ్రైవర్ని తీ లెమ్మనేది, లెమ్మనంటే సరే లేపి లేపి కారు తయారు చేయమని, కారు రెడీ చేసి పెట్టుని మేమందరం వెళ్ళిపోయి బీచ్కి వెళ్ళిపోయేవాళ్ళం. బీచ్కి వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట చక్కగా వెన్నెల వెన్నెలగా ఉంటుంది అక్కడ బీచ్లో. రాత్రిపూట చాలా రాత్రిపూట ఒక పది పదకొండు గంటల వరకు కూడాను అక్కడ మనకు మనకు మిరపకాయ బజ్జీలు నున్ను అరటికాయ మనకు మనకి బజ్జీలు చేస్తాం కదండి, ఆలుగడ్డ బజ్జీలు, అట్లా అక్కడ అరటికాయ బజ్జీలు చేస్తారన్నమాట. అరటికాయ బజ్జీలు కూడా ఏంటంటే ఇదిగో ఇంతంత పెద్ద పెద్ద వెడల్పుగా ఇంత పొడుగ్గా ఉంటాయి అన్నమాట. అట్లాంటివి అంటే ఏంటంటే నిలువుగా కట్ చేస్తారన్నమాట. నిలువుగా పలచగా కట్ చేస్తారు, స్లైస్గా కట్ చేస్తారన్నమాట ఆ అరటికాయల్ని. అట్లా మంచి చాలా బాగుంటాయి అన్నమాట అక్కడ. పైగా ఇంకోటి ఏంటంటే వాళ్ళు హైజీనిక్గా కూడా చేస్తూ ఉండేవాళ్ళు అక్కడ. అవి తినేసి అక్కడ ఆడుకుని బీచ్ దగ్గర, లేకపోతే ఆ నీళ్ళల్లోకి వెళ్ళిపోయి, నీళ్ళల్లో నేను ఎప్పుడు బీచ్కి వెళ్ళి నీళ్ళల్లో నేను కాళ్ళు పెట్టను. ఎందుకంటే ఆ కాళ్ళు నీళ్ళల్లో పెడితే ఆ ఇసుకంతా కాళ్ళకు చుట్టుకుంటుంది, గరగరలాడుతుంది. నాకు ఇవన్నీ కూడా కొంచెం ఏదో సూకిరాలు అంటారు కదా, ఇట్లాంటి సూకిరాలు ఉన్నాయి నాకు. కాబట్టి ఏంటంటే నేను సముద్రం ఒడ్డునకి వెళ్ళిపోతే గనక నా కాళ్ళు తడవకూడదు. తడి తడిస్తే గనక ఆ ఇసుకలో మళ్ళీ కాళ్ళు పాడైపోతాయి, చెప్పులు వదిలిపెట్టేయాల్సి వస్తుంది. ఇవన్నీ చికాకు నాకు. కాబట్టి ఎప్పుడు ఎప్పుడు కానీ ఏంటంటే ఒక్కొక్కసారి లక్ష్మి వాళ్ళు వాళ్ళందరూ కూడాను నేను నీళ్ళల్లో ఊరికే కాళ్ళు తడవటానికని సరదాగా అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు అనమాట. ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటుంది నాకు. నాకు ఈ అమ్మాయి ఈ ఈ ఐశ్వర్య ఫోటో చూస్తుంటే ఇట్లా నల్లగా ఎంత ప్యాచెస్ ప్యాచెస్గా అనిపోయి మొత్తం కంప్లీట్గా ఇవేవో బాగా బ్లాక్ బ్లెమిషెస్ లాంటివి ఇంత పెద్ద పెద్ద ప్యాచెస్ లాగా పడిపోతాయి. అసలు ఈ అమ్మాయి ఇంత యంగ్ గర్ల్, ఇంత యంగ్ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి అమ్మాయికి. అంటే నేను నా నాతో పోలిస్తే అమ్మాయి యంగ్ గర్లే కదా. అయినా అట్లాంటి ఆర్టిస్ట్గా ఉండి ఒక యాక్ట్రెస్ లాగా ఉండి అట్లాగ మొహాన్ని చక్కగా, నాలాంటి వాళ్ళే మొహం సరిగా లేకపోతే నాకు దిగులేస్తున్నారే, నేను ఇట్లాగే ఇలా ఎందుకున్నానని డెర్మిటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్తే అది ఆవిడ ఇన్ని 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 క్రీములు ఇస్తుంది. అది అట్లాగ నాకు నేనే అట్లా చేసుకుంటున్నప్పుడు మరి ఆ అమ్మాయి చిన్నపిల్ల యాక్ట్రెస్ పైగాను ఒక ఇప్పుడు అవి ఇవి చిన్న చిన్న చిత్తగా వేషాలు వేస్తూనే ఉంటుంది. కానీ ఏంటంటే ఆ అమ్మాయి అలా నెగ్లెక్ట్ చేసుకోకూడదు కదా అని చెప్పి బాధేస్తుంది అనమాట. ఇంత చిన్న చిన్న పిల్ల అమ్మాయి మధ్యలో జీవితంలో ఏదో తప్పు పెళ్లి చేసుకుని ఏదో తప్పు దోవను పట్టేసి తల వాళ్ళ తన తన తల్లిని కూడా ఇబ్బంది పెట్టి తన తను కూడా ఇబ్బంది పడిపోయి వాళ్ళ అమ్మమ్మని కూడా ఇబ్బంది పెట్టి చాలా రకాలు ఏదైనా పాపం ఆవిడ రుక్మిణి గారు అంటే లక్ష్మిని లక్ష్మి గారి తల్లి ఆవిడ ఉన్నప్పుడు ఇట్లాంటి కష్టాలు చాలా రకాలుగా చూసింది. పైగా ఇంకోటి ఏంటంటే ఈ ఐశ్వర్యని ఆవిడే పెంచిందనమాట. ఆవిడ ఏరీస్ అండి, మేషరాశి. ఏరీస్కి నన్ను జెమినీస్కి చాలా మంచి బాండింగ్ ఉంటుందన్నమాట. ఆవిడ ఏరీసు. ఈ త ఈ అమ్మమ్మను ఈ మనవరాలు మాత్రం చాలా మంచి మధ్యలో చాలా మంచి బాండింగ్ ఉండేదన్నమాట. ఆవిడ కూడాను మా ఒక్కొక్కసారి వచ్చేది ఈ బీచ్కి, లేకపోతే ఆవిడ ఇంట్లో ఉండేది. మీరు వెళ్ళండి, మీరందరూ మీరు నలుగురు ఐదు మీరందరూ కలిసి వెళ్ళిపోండి, నేను నేను రానులే అంటూ ఉండేది. జనరల్గా ఆవిడ ఇంట్లోనే ఉండేది. కాదే కానీ ఏంటంటే ఆవిడకి వేడి వేడి బజ్జీలు తీసుకొచ్చేవాళ్ళం. అట్లాగూ లక్ష్మి లక్ష్మి నేను మా పిల్లలు, తన పిల్ల నా పిల్ల, ఇట్లాగ అందరం కలిసి అట్లాగ ఆనందంగా చాలా హ్యాపీగా అంటూ ఉండేవాళ్ళు అనమాట. వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇవ ఇట్లాంటి సందర్భమే గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ఇట్లాగూ నాకు అమ్మాయిని చూస్తే కనుక అమ్మాయి ఎంత అందంగా ఉన్నది, ఇట్లాగ ఎందుకు పాడు చేసుకోవటము, ఇంత పాడైపోయే పాడవ్వాల్సిన వయసు కాదు కదా, కొంచెం తను ఎందుకు తన తను తన మొహాన్ని మొహాన్ని చక్కగా చేసుకోవచ్చు కదా, శ్రద్ధ పెట్టుకోవటం లేదు ఎందుకు అనేది మాత్రం ఆలోచించినప్పుడు మాత్రం నాకు ఎప్పుడు కూడాను ఆన్సర్ దొరకదు. ఎందుకంటే లక్ష్మిని అడిగినా కానీ ఆ ఇందు అంతేలే, ఏదో ఆ పిచ్చిది ఆ పిచ్చిదే, దానికి అదే పెద్ద She doesn't she doesn't care much about her looks అంటూ ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే సరే కానీ అని చెప్పి అసలు అంత చిన్నపిల్ల అట్లాగూ యాక్టింగ్ చేసి అట్లాగూ అంత చక్కటి కలర్ని ఎందుకు అట్లా పాడు చేసుకుంటుంది అనేది మాత్రం నాకు అనిపిస్తుంది అనమాట. సో ఇదండి సంగతి. మా మెడ్రాస్లో నా నాకు నాకు గుర్తొచ్చే విశేషాలు. పైగా ఈ అమ్మాయిని చూస్తే అలాగ నాకు ఆ రోజులన్నీ ఒకసారి వెనకాల ఫ్లాష్ బ్యాక్ లాగా వెళ్ళిపోయాను అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.